రజనీకాంత్ గారు హీరోగా నటించిన coolie సినిమా, ఎన్టీఆర్, హృతిక్ రోషన్ గార్ల కాంబినేషన్లో వచ్చిన war 2 సినిమా ఒకే రోజు పోటాపోటీగా విడుదలయ్యాయి. విడుదలకు ముందు ఈ రెండు సినిమాలపై విపరీతమైన హైప్ ఏర్పడింది. war 2 సినిమా కంటే coolie సినిమాయే బాగుంటుందని కొందరు, కాదు కాదు war 2 సినిమాయే బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందని మరికొందరు నెట్టింట పోస్టుల వార్ కూడా నడిచింది. కానీ కట్ చేస్తే ఈ రెండు సినిమాలు కూడా అభిమానులను పూర్తిగా నిరాశపరిచాయి. రెండు కూడా ఫ్లాప్ టాక్ను మూటగట్టుకున్నాయి. అయినప్పటికీ హీరోలకు ఉన్న ఇమేజ్తోనూ, ఫ్యాన్ బేస్తోనూ, భారీ స్థాయిలో వచ్చిన ఓపెనింగ్ ఎఫెక్ట్తోనూ ఈ రెండు సినిమాలు కూడా చెప్పుకోదగ్గ రేంజ్లోనే కలెక్షన్లను రాబట్టాయి. అయినప్పటికీ భారీ రేట్లను పెట్టి మరీ ఈ సినిమాలను కొనడంతో డిస్ట్రిబ్యూటర్లకు మాత్రం నష్టాలు తప్పలేదు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ రెండు సినిమాల వల్ల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టం ఎంత, ఏ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల నష్టం వచ్చింది, తెలుగులో ఏ సినిమాకు తక్కువ నష్టాలు వచ్చాయి, ఈ రెండు సినిమాల తర్వాత విడుదలైన ఓజీ సినిమా కలెక్షన్ల పరిస్థితి ఏంటి, పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకు లాభాలు వచ్చాయా లేక నష్టాలే మిగిలాయా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా రజనీకాంత్ గారి coolie సినిమా గురించి చెప్పుకుందాం. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ గారు హీరోగా నటిస్తున్నారనగానే సినీ ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ పెరిగింది. దానికి తోడుగా అనిరుద్ధ్ అందించిన మ్యూజిక్ బీజిఎం కూడా అదిరిపోవడంతో సినిమా ఇంకే రేంజ్లో ఉంటుందో అన్న అంచనాలు భారీ స్థాయిలో పెరిగిపోయాయి. అక్కినేని నాగార్జున గారు విలన్గా, సోబిన్ షహీర్ మరో ముఖ్య పాత్రలో నటించడం, అమీర్ ఖాన్ గారు కూడా గెస్ట్ రోల్లో నటిస్తూ ఉండడంతో coolie సినిమాను కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డారు. పాన్ ఇండియా రేంజ్లో విడుదలైన ఈ coolie సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 305 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 307 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుందని అనుకున్నారు. 307 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ అంటే దాదాపుగా 600 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. కానీ ఆ రేంజ్ కలెక్షన్లను coolie సినిమా రాబట్టలేకపోయింది. ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని ఈ సినిమా కలెక్ట్ చేయలేకపోయింది. నైజాం ఏరియాలో coolie సినిమాకు 16 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. సీడెడ్ జిల్లాల్లో 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మిగిలిన అన్ని ఏరియాలో కలిపి మరో 19 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అన్నీ కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా హక్కుల కోసం అక్షరాల 45 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. నిర్మాతలు సురేష్ బాబు, సునీల్ నారంగ్, దిల్రాజు గారు ముగ్గురు కలిసి ఈ సినిమా హక్కులను సంయుక్తంగా కొనుగోలు చేసుకున్నారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 46 కోట్ల రూపాయలు వస్తే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను కొన్న వీళ్లు సేఫ్ జోన్లోకి వెళ్లి ఉండేవారు. కానీ coolie సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఆ టార్గెట్ను చేరుకోలేకపోయింది. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఏరియాలో కలిపి coolie సినిమాకు అక్షరాల 43 కోట్ల 80 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. అంటే పెట్టిన పెట్టుబడిలో 95% పెట్టుబడిని ఈ సినిమా రాబట్టింది. 46 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సిన చోట 43 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే coolie సినిమానుకున్న దిల్రాజు, సురేష్ బాబు, సునీల్ నారంగ్ గార్లకు అక్షరాల 2 కోట్ల 20 లక్షల రూపాయల నష్టం వచ్చిందనమాట. ఇతర ఏరియాల్లో ఈ సినిమాకు వచ్చిన నష్టంతో పోల్చితే తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లైన ఈ ముగ్గురు కూడా కాస్త తక్కువ నష్టంతోనే బయటపడ్డారని చెప్పుకోవచ్చు. ఇక ఇతర ఏరియాల కలెక్షన్ల గురించి కూడా చెప్పుకుందాం. తమిళనాడు రాష్ట్రంలో coolie సినిమాకు 148 కోట్ల 80 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో 70 కోట్ల 25 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా కర్ణాటకలో 45 కోట్ల 5 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఇక కేరళలో 24 కోట్ల 95 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు, హిందీ సహా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి coolie సినిమాకు 49 కోట్ల 60 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అదృష్టం ఏమిటంటే భారత్లోని అన్ని ఏరియాలోనూ వచ్చిన కలెక్షన్ల కంటే కూడా ఓవర్సీస్లోనే coolie సినిమాకు ఎక్కువగా కలెక్షన్లు వచ్చాయి. ఓవర్సీస్లో అన్ని భాషల్లో కలిపి coolie సినిమాకు అక్షరాల 180 కోట్ల 55 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం కలిపి coolie సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 519 కోట్ల 20 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా 260 కోట్ల 60 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే పెట్టిన పెట్టుబడిలో అక్షరాల 85% పెట్టుబడిని ఈ సినిమా రాబట్టిందనమాట. 307 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సిన చోట 260 కోట్ల 60 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే దాదాపుగా 47 కోట్ల రూపాయల నష్టం ఈ coolie సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట. మరి నిర్మాత సంగతి ఏంటంటారా? ఆ వివరాలను కూడా చెప్పుకుందాం. coolie సినిమా థియేట్రికల్ బిజినెస్ ద్వారా డిస్ట్రిబ్యూటర్ల నుంచి నిర్మాతలకు 305 కోట్ల రూపాయల డబ్బులు ముందే వచ్చేశాయి. ఇక ఓటీటీ హక్కులను అమెజాన్ ప్రైమ్ సంస్థ 110 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి మరీ కొనుగోలు చేసింది. మ్యూజిక్ రైట్స్ కింద మరో 10 కోట్ల రూపాయల డబ్బులు కూడా వచ్చాయి. నిజానికి శాటిలైట్ రైట్స్ కనుక వేరే సంస్థలకు అమ్మి ఉంటే కనీసం మరో 40 కోట్ల రూపాయల డబ్బులు నిర్మాతలకు వచ్చి ఉండేవి. కానీ ఆ హక్కులను నిర్మాతలే ఉంచేసుకున్నారు. సన్ టీవీ నెట్వర్క్ ఓనర్ అయిన కళానిధి మారన్ గారే ఈ coolie సినిమాకు నిర్మాత కదా. సో సన్ టీవీ కోసమే ఈ సినిమా శాటిలైట్ రైట్స్ను ఉంచేసుకున్నారు. కమర్షియల్ లెక్కల కోసం ఆ అమౌంట్ను కూడా కలిపితే మొత్తం కలిపి 465 కోట్ల రూపాయల డబ్బులు నిర్మాతకు వచ్చాయన్నమాట. ఈ సినిమా కోసం నిర్మాత కళానిధి మారన్ 550 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. కానీ ఆయనకు వచ్చింది మాత్రం 465 కోట్ల రూపాయలే. అంటే 85 కోట్ల రూపాయల నష్టం నిర్మాతకు వచ్చిందన్నమాట. మరి డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టాన్ని కూడా ఏనే భర్తీ చేయాలి కదా అని అనుకుంటారేమో. అదంతా వాళ్ళు కుదుర్చుకున్న అగ్రిమెంట్స్ ప్రకారం ఉంటుంది. ఒకవేళ నష్టాలు వస్తే మీరే భరించాలన్న కండిషన్తో కనుక ఈ సినిమా థియేట్రికల్ బిజినెస్ను చేసి ఉంటే డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన 47 కోట్ల రూపాయల నష్టాన్ని కూడా కలిపితే అక్షరాల 132 కోట్ల రూపాయల నష్టం coolie సినిమా నిర్మాతకు వచ్చిందని చెప్పవచ్చు. ఇది coolie సినిమా నష్టాల లెక్కలు. ఇక war 2 సినిమా కలెక్షన్ల వివరాలను కూడా చెప్పుకుందాం. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా వస్తుండటం, ఎన్టీఆర్ మొట్టమొదటిసారి ఓ బాలీవుడ్ సినిమాలో నటిస్తుండటం, త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ మల్టీ స్టారర్లో యాక్ట్ చేయటం, అందులోనూ వార్ వంటి సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్ అవడంతో war 2 సినిమాపై అంచనాలు తారస్థాయిలోకి వెళ్ళిపోయాయి. ఎన్టీఆర్ గారిని చూస్తే తెలుగు జనాలు ఈ సినిమాకు క్యూ కడతారని, తెలుగు రాష్ట్రాల్లో కనకవర్షం కురవడం ఖాయమన్న అతి నమ్మకంతో నిర్మాత naga vamsi గారు ఏకంగా 90 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి మరీ ఈ సినిమా హక్కులను కొనుగోలు చేసుకున్నారు. తెలుగులో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల 92 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. కానీ war 2 సినిమాకు మొదటి రోజే డిజాస్టర్ టాక్ రావడంతో ఆ రేంజ్ కలెక్షన్లను ఈ సినిమా చేరుకోలేకపోయింది. ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 43 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే 92 కోట్ల రూపాయలు రావాల్సిన చోట 43 కోట్లే వచ్చాయన్నమాట. అంటే అక్షరాల 49 కోట్ల రూపాయల నష్టం నిర్మాత naga vamsi గారికి war 2 సినిమా వల్ల వచ్చిందన్నమాట. ఓపెనింగ్స్ భారీగా ఉండటం, టికెట్ల రేట్లు పెంచడం వల్ల naga vamsi గారికి కాస్త కోస్త డబ్బులు వచ్చాయి. కానీ లేదంటే ఈ నష్టాల లెక్క ఇంకాస్త పెరిగి ఉండేది. ఇక ఇతర రాష్ట్రాల్లో కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. ఏ ఒక్క చోట కూడా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు. కర్ణాటకలో ఈ సినిమాకు 8 కోట్ల 65 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో 3 కోట్ల 30 లక్షల రూపాయలు, హిందీ ప్లస్ భారత్లోని అన్ని ఏరియాలో కలిపి 88 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు, ఓవర్సీస్లో కేవలం 39 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. టోటల్గా అన్ని భాషల్లో కలిపి war 2 సినిమాకు అక్షరాల 183 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. 367 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఓ రకంగా చెప్పుకోవాలంటే coolie సినిమా కంటే కూడా war 2 సినిమాకే తక్కువ కలెక్షన్ వచ్చాయి. war 2 సినిమా డిజాస్టర్ అవడం వల్ల యావరేజ్ టాక్ను తెచ్చుకున్న coolie సినిమాకు కలిసి వచ్చింది. అందుకే ఆ సినిమాకు కలెక్షన్లు చెప్పుకోదగ్గ రేంజ్లోనే వచ్చాయి. ఆ సినిమా నష్టాల లెక్క కూడా కాస్త తక్కువలో ఉంది. war 2 సినిమాకు కూడా ప్రపంచవ్యాప్తంగా 305 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. 307 కోట్లు వస్తే ఈ సినిమా సేఫ్ జోన్లోకి వెళ్తుంది. కానీ ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 183 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 123 కోట్ల రూపాయల నష్టం ఈ సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట. ఇక నిర్మాతల సంగతి కూడా చెప్పుకుందాం. war 2 సినిమాను 400 కోట్ల రూపాయలు పెట్టి మరీ యష్ రాజ్ ఫిల్మ్స్ కంపెనీ నిర్మించింది. అయితే డిస్ట్రిబ్యూటర్ల నుంచి 305 కోట్ల రూపాయలు ముందే వచ్చాయి. దీనికి తోడుగా నెట్ఫ్లిక్స్ సంస్థ నుంచి ఓటీటీ హక్కుల రూపేణ 150 కోట్లు రాగా, శాటిలైట్ మ్యూజిక్ రైట్స్ రూపేణ మరో 50 కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయి. అన్నీ కలిపితే 505 కోట్ల రూపాయలు నిర్మాతకు వచ్చినట్టు లెక్క. అంటే 400 కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెడితే నిర్మాతలకు 505 కోట్ల రూపాయలు వచ్చినట్టు లెక్క. అంటే 105 కోట్ల రూపాయల లాభం war 2 సినిమా వల్ల నిర్మాతకు వచ్చిందనమాట. అయితే డిస్ట్రిబ్యూటర్లకు 123 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని మనం చెప్పుకున్నాం కదా. ఆ నష్టాన్ని కనుక నిర్మాణ సంస్థే భరించాలన్న ఒప్పందం కనుక ఉంటే అన్నీ పోను నిర్మాతలకే ఇంకా 18 కోట్ల రూపాయల నష్టం మిగులుతుందన్నమాట. ఇది war 2 సినిమా నష్టాల లెక్కలు. ఇక చివరిగా పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా కలెక్షన్ గురించి కూడా చెప్పుకుందాం. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా హిట్టే కానీ లాభాలు మాత్రం రాలేదని నెట్టింట కామెంట్లు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ వాదనల్లో సగం నిజం ఉంది, సగం అబద్ధం ఉంది. ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయింది, బ్రేక్ ఈవెన్ అయిపోయింది, లాభాల్లోకి కూడా వెళ్ళిపోయింది. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాకు 172 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 174 కోట్ల రూపాయల కలెక్షన్లో రావాల్సి ఉంది. అయితే ఈ టార్గెట్ను ఈ సినిమా బ్రేక్ చేసేసింది. ఫైనల్గా ఈ సినిమాకు 180 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు కూడా వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 6 కోట్ల రూపాయల లాభం కూడా వచ్చిందనమాట. సో ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టే. కాకపోతే కొన్ని ఏరియాలో మాత్రం ఓజీ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే ఉండిపోయారు. తెలుగు రాష్ట్రాల్లోని కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలోని డిస్ట్రిబ్యూటర్లు మాత్రమే లాభాల్లోకి వెళ్ళిపోయారు. నైజాం, సీడెడ్, ఉత్తరాంధ్ర, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు స్వల్పంగా నష్టాలను చవిచూడాల్సి వచ్చింది.
ఇక కర్ణాటక సహా భారత్లోని ఇతర అన్ని ఏరియాలను ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఓవర్సీస్లోనే ఈ సినిమాకు భారీగా లాభాలు వచ్చాయి. 17 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు పెడితే అక్షరాల 33 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు ఓవర్సీస్లో వచ్చాయి. అంటే దాదాపుగా రెట్టింపు లాభం ఓవర్సీస్లో వచ్చినట్టు లెక్క. ఓవర్సీస్లో వచ్చిన లాభాల వల్లే ఈ సినిమా ఓవరాల్గా కమర్షియల్ సక్సెస్ అయిందన్నమాట. ఇది ఓజీ సినిమా కలెక్షన్ లెక్కలు. మొత్తంగా చెప్పుకోవాలంటే పోటాపోటీగా విడుదలైన war 2 coolie సినిమాలకు నష్టాలే మిగిలాయి. అన్ని ఏరియాలను డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే ఉండిపోయారు. నిర్మాతలకు కూడా నష్టాలు తప్పలేదు. ఇక ఓజీ సినిమా మాత్రం లాభాల్లోకి వెళ్ళిపోయింది, కమర్షియల్గా హిట్ అయింది. కొన్ని ఏరియాలో మాత్రం డిస్ట్రిబ్యూటర్లు స్వల్ప నష్టాల్లోనే ఉండిపోయారు. ఇదండి war 2 coolie ఓజీ సినిమాల కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.